Hi friends, welcome to my channel. మళ్ళీ న్యూ వీడియోతోటి మీ ముందుకైతే నేను వచ్చేసాను. మనకి కార్తీక మాసంలో ఎక్కువగా కనిపించేవి సీజనల్గాను మనకి ఉసిరికాయలు కదా, పెద్ద ఉసిరికాయలు బాగా కనిపిస్తాయి. అవి నేను ఫస్ట్ టైం అయితే నేను నిల్వ పచ్చడి పెడుతున్నాను. నేనైతే ఒక టెన్ ఉసిరికాయలే తీసుకున్నాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం పెడుతున్నాను కదా, ఎలా వస్తుందో నాకైతే తెలీదు. అది నాకైతే ఒక కప్పుతో అయితే కప్పుడు అయ్యాయి. నేను అది వేరుశనగ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. నేను ఫస్టే పోపు కూడా పెట్టేసుకున్నాను. దాంట్లోనే ఒక టీ స్పూను శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు తొక్క తీసినవి కూడా వేసుకున్నాను. ఇంగువ రెండు పచ్చి ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అవి చల్లగా అయిందాక ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయల్లోనూ ఒక స్పూను ఆవు పొడి, ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఒక్కొక్క స్పూను వేసుకున్నాను. టెన్ ఉసిరికాయలే కాబట్టి మీరు ఎక్కువగా తీసుకుంటే ఎక్కువ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఉసిరికాయలు బట్టే మనకైతే ఎన్ని స్పూన్లు వేసుకోవాలా అనేది మనకైతే కౌంటింగ్లోకి వస్తుంది. నేను ఫ్రై చేసుకొని చల్లగా అయిపోయిన పోపును కూడా దాంట్లో యాడ్ చేసుకున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక వెల్లుల్లిపాయలు కూడా పచ్చి ఉన్నాయి కదా, అవి కూడా నేను దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఫ్రైలో కూడా వేసుకున్నాను, మళ్ళీ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి వెల్లుల్లిపాయలు కూడా మనం వేసుకోవచ్చు. మెంతులు కూడా అలాగే మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మ చెక్కనైతే తీసుకున్నాను. మీకు కావాలంటే పుల్లగా కావాలంటే ఒక నిమ్మకాయని కూడా తీసుకోవచ్చు. కానీ టెన్ ఉసిరికాయలు కాబట్టి ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే బాగుంటుంది. నేను టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది. నాకైతే అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి. కార్తీక మాసంలో ఇవి పెట్టుకోవడం వల్ల మనకి కూడా చాలా ఎక్కువగా ఉసిరికాయలు వస్తాయి కదా. మనం ఇలాగ నిలవ పచ్చడి పెట్టుకుంటే ఇయర్ అంతా కూడా మనం వాడుకోవచ్చు, బాగుంటుంది. సండే అయితే తినకూడదు అంటారు చాలామంది. నేనైతే చపాతీలో కూడా ట్రై చేశాను, నాకైతే టేస్ట్ అయితే కరెక్ట్గా ఉంది, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ న్యూ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.